Hi friends, welcome to Multimingle info S R facts. మనం ఈరోజు ఈ వీడియోలోనైతే
రాముడు పుట్టిన చోటనే గర్భగుడి కట్టాలని అదనంగా స్థలాన్ని ఎందుకు సేకరించారు? సుప్రీంకోర్టు తీర్పుతో డెబ్బై రెండు ఎకరాలు రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు ఆధీనంలోకి వచ్చాయి. అయితే రాముడు జన్మించినట్టుగా చెబుతున్న భాగంలోనే గర్భాలయం నిర్మించాలన్నది ప్రణాళిక. కానీ రాముడు పుట్టినట్టుగా పేర్కొంటున్న ఆ భూమి ఆగ్నేయ మూలలో ఉంది. అది గర్భాలయ నిర్మాణానికి అనుకూలంగా లేదు. దీంతో దాని వెనుక వైపు కొంత భూమిని ప్రైవేటు వ్యక్తుల నుంచి ట్రస్ట్ కొనుగోలు చేసి ఆ ప్రాంగణాన్ని ప్రస్తుతం నిర్మిస్తున్న ఆలయ నమూనాకు వీలుగా సిద్ధం చేసింది. నెంబర్ టూ, ఆలయ పునాదుల్లో నాలుగున్నర లక్షల ఇటుకలు. రామమందిర నిర్మాణంతో తమ చేయూత ఉండాలన్న సంకల్పంతో దేశంలోని పలు గ్రామాల నుంచి ప్రజలు ఇటుకలు పంపారు. అలా నాలుగు లక్షల గ్రామాల నుంచి నాలుగున్నర లక్షల ఇటుకలు అయోధ్యకు చేరాయి. అయితే ఆలయాన్ని పూర్తి రాతి కట్టడంగా నిర్మిస్తున్న ఇటుకలు వాడడం సాధ్యం కాదు. అలా అని మరో చోట ఈ ఇటుకలను వినియోగిస్తే భక్తులు అసంతృప్తికి లోనయ్యే అవకాశం ఉంది. దీంతో వాటికి ప్రత్యేకమైన స్థానం దక్కాల్సిందని భావించింది ట్రస్ట్. వాటిని ఆలయ పునాదుల్లో వినియోగించింది. ఇప్పుడు నాలుగున్నర లక్షల ఇటుకలు పునాది భాగంలో శాశ్వతంగా నిలిచిపోయాయి. నెంబర్ త్రీ, వెయ్యేళ్ళు ఉండేలా. అయోధ్య రామాలయం వెయ్యి సంవత్సరాల వరకు పటిష్టంగా ఉండేలా నిర్మిస్తున్నారు. ఇది జరగాలంటే పెద్ద పెద్ద భూకంపాలను కూడా తట్టుకొని నిలబడే నిర్మాణం అవసరం. ఇందుకోసం రూర్కీలోని సెంట్రల్ బిల్డింగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ నిపుణులు నిర్మాణ డిజైన్లో పాలు పంచుకున్నారు. నేపాల్ నుంచి అయోధ్య వరకు గతంలో సంభవించిన భూకంపాల తీవ్రతను పరిశీలించి వాటికి యాభై రెట్లు పెద్ద భూకంపాలను కూడా తట్టుకునేలా డిజైన్ చేశారు. నెంబర్ ఫోర్, వరదలను తట్టుకునేలా. అయోధ్య నగరం మీదుగా సరయూ నది ప్రవాహం గతంలో ఉండేది. ఇప్పుడు నగర శివారు గుండా ప్రవహిస్తుంది. ప్రతి వెయ్యి సంవత్సరాల్లో నదీ ప్రవాహ గమనం మారడం సహజం. భవిష్యత్తులో ఎప్పుడైనా ఇప్పుడు గుడి నిర్మిస్తున్న ప్రాంతం మీదుగా వరద పోటెత్తినా, పెద్ద పెద్ద వరదలు సంభవించినా నిర్మాణానికి ఇబ్బంది లేకుండా ఉండేలా దాని పునాది పైన పీఠం ప్లాన్ చేశారు. ఇందుకోసం సిఏఎస్ఐఆర్ శాస్త్రవేత్తల సిఫార్సులను అనుసరించారు. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.